ప్రముఖ బాలీవుడ్ సింగర్ Prakriti kakar ఎంగేజ్మెంట్ చేసుకుంది. తన ప్రియుడు వ్యాపారవేత్త అయిన వినయ్ ఆనంద్తో నిశ్చితార్థం చేసుకుంది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. నా జీవితంలో ఏ విషయమైనా సరే జరిగే వరకు సీక్రెట్గానే ఉంచుతానంటూ సింగర్ ప్రకృతి చెప్పుకొచ్చింది. వచ్చే ఏడాదిలో తామిద్దరం వివాహం చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నామంటూ Prakriti kakar వెల్లడించింది. తన భర్త కాబోయే ఇండస్ట్రీకి చెందినవాడు కాదు, అందువల్ల ప్రశాంతమైన జీవితాన్నే ఇష్టపడతానని తెలిపింది. ఇదంతా రాత్రికి రాత్రి జరిగిన విషయం కాదని, అతనితో 3 సంవత్సరాలు డేటింగ్ చేశానని పేర్కొంది. తమ రిలేషన్ను పెళ్లి బంధాన్ని మార్చుకున్నట్లు సింగర్ వివరించింది. తన ప్రేమ డేటింగ్ గురించి మాట్లాడుతూ, మేము ఒక కుటుంబ వివాహానికి హాజరు కావడానికి లండన్ వెళ్ళాం. అక్కడే వినయ్ అద్భుతంగా ప్లాన్ చేసి వేడుకల్లో నాకు ప్రపోజ్ చేశాడు. మా బంధువులు వివాహంలో అందరూ కలిసి ఎంజాయ్ చేస్తున్నాం. అదే సమయంలో వినయ్ తనకు ప్రపోజ్ చేశాడు. ఈ విషయాన్ని నా సిస్టర్తో పాటు అందరూ రహస్యంగా ఉంచారు. నాకు ఇప్పుడు కృతజ్ఞత తప్ప మరేలాంటి అనుభూతి చెందడం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ కలలు కనే విషయాన్ని చాలా అద్భుతంగా జరిగింది అని చెప్పుకొచ్చింది.